హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని. వరలక్ష్మి కిచెన్కి స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు ఎగ్, క్యారెట్, బంగాళదుంప కలిపి స్నాక్ చేస్తున్నానండి. ఇక ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది తినడానికి కూడా. ఇంకోండి, కళాయి పొయ్యి మీద పెట్టాను కదా, 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. కొంచెం మనము ఈ బంగాళదుంప అన్నది మగ్గించుకోవాలండి. మనము ఈ బంగాళదుంప ఉల్లిపాయ కలిపి వేయాలి ఇందులో. అలా మగ్గించుకుంటే తర్వాత మాత్రం మనం చాలా బాగుంటది టేస్ట్. ఇంకోండి వేసేస్తున్నాను. ఇంకోండి ఇలా వేసుకొని ఒక 2 నిమిషాలు మనం మూత పెట్టుకోవాలండి. ఇంకోండి అది ఏగి లోపల మనం ఎగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఇంకోండి గుడ్లు తీసుకున్నాను నేను. ఈ తీసుకున్నాం కదా, ఈ మనం ఇలాగా ఈ సపరేట్ చేసేసుకోవాలండి. ఇలా సపరేట్ చేసేసుకోవాలి. ఇలాగా ఇంకోండి 2 నిమిషాలు కుక్ చేసుకోవాలన్నాను కదా, కొంచెం వేగాలండి. కొంచెం వేగితే సరిపోద్ది. ఇంకోండి 2 నిమిషాలు ఉన్నాం కదా, కొంచెం ఇలా మగ్గితే చాలండి. ఇంక ఇది మనం తీసేసుకుందాం పక్కకి. ఇంకోండి కొంచెం మగ్గితే చాలు. చూడండి బంగాళదుంప ఉడికిపోయింది, క్యారెట్ కూడా ఉడికిపోయింది. ఇంక ఇది మనం పక్క తీసేసుకుందాం. ఇంకోండి ఎగ్ మనం చితకొట్టి పెట్టుకున్నాం కదా పక్కన, నేను ఈ ఎగ్లోనే వేసేస్తున్నానండి. ఇది ఇందులోనే మనం 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టానండి. ఈ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా కట్ చేసి పెట్టాను, ఇది కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టానండి, వేసేసాను. రుచికి సరిపడిన కారం కూడా 1 స్పూన్ కారం తీసుకున్నానండి. రుచికి సరిపడిన సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఇందులోనే ఓ చిటికెడు పెప్పర్ పొడి కూడా వేస్తున్నానండి. ఇంకోండి 1 కప్పు బియ్య పిండి తీసుకున్నానండి, ఇది కూడా వేసేస్తున్నాను. వేసిన తర్వాత మొత్తం మనం ఇది మిక్సింగ్ చేసుకోవాలి ఇలా. ఇంకోండి మొత్తం కలిపాం కదా, ఇంక ఇలాగ అయిపోవాలి. మనం ఏం వాటర్ కూడా వేయవసరం లేదండి, ఇందులో ఎగ్ ఉంటది కాబట్టి ఇలా కలిపేసుకోవాలి మనము. ఇలా కలుపుకొని చేసుకుంటే మాత్రం ఈవినింగ్ పిల్లలకి మాత్రం చాలా బాగుంటదండి స్నాక్స్. సింపుల్ గా అయిపోద్దండి, 10 నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చు ఇది ఇలాగా. ఇంకోండి నేను ఇప్పుడు కళాయి మీద వేస్తాను. ఇంకోండి ఇలా చేసుకోవాలండి. చూడండి ఇలా చేసాం కదా, మధ్యలో కొంచెం ఓల్లాగా ఉండాలండి. ఇలాగా ఓలు అంటే పూర్తిగా ఓలు కాదు, ఇలా గుంతలాగా ఉండాలి. ఇలా ఉంటే మనం ఎగ్ వేస్తాం కాబట్టి ఇలా ఉండాలండి. ఇంకోండి ఇంకోటి కూడా వేస్తున్నాను. ఇంకోండి ఇలా చేసుకున్నాం కదా, దీని మీద మనం ఇప్పుడు ఇందాక పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, ఈ ఎగ్ వేసేస్తున్నాను. చూడండి ఇలా వేసుకున్నాం కదండి. నేను ఇది ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. మూత పెడుతున్నాను. ఇంకోండి ఇలా తిరగేసుకోవాలి. ఇంకోండి ఇలా తిరగేసుకొని చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. ఇంకోండి ఇంకోండి ఇలాగా ఇంకో 2 నిమిషాలు అయితే అయిపోద్దండి. ఇంకోండి ఏగిపోయింది, ఇంకా నేను తీసేస్తున్నానండి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, ఎగ్ వేసాం కాబట్టి. ఇంక ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.